అందరికీ నమస్కారం అండి. Happy morning to all. Yeah, అందరూ బాగున్నారనుకుంటున్నా. నేను కూడా బాగున్నాను. ఈరోజు కూడా ఒక చిన్న స్టోరీ, మోరల్ స్టోరీ ద్వారా మీ ముందుకు వచ్చాను. అదేంటంటే, గొంగలి పురుగు ఎలా తన జీవితంలో ఎన్ని రకాల దశలును చేరుకొని ఫైనల్గా సీతాకోక చిలకగా మారుతుందో చూద్దాము. అది అసలు స్టార్టింగ్ చిన్న లార్వా నుండి గొంగలి పురుగు అప్పుడు ఎలా ఉంటుంది, దానిపైన అసహ్యంగా వెంట్రుకలతో నల్లగా ఉంటుంది. తర్వాత ప్యూపా దశను చేరుకుంటుంది. అక్కడ ఆకులు, ఒక చెట్టుకున్న ఆకుకు బేస్ చేసుకొని రివర్స్లో వేలాడుతూ తనని తాను మోల్డ్ చేసుకుంటూ దాన్ని అక్కడ ఆకులను తింటూ అలా చాలా కఠినమైన రోజులను గడుపుకుని ఫైనల్గా సీతాకోక చిలకగా మారిపోతుంది. సో గొంగలి పురుగులో కూడా సీతాకోక చిలక దశ ఉంది కదా, డైరెక్ట్గా సీతాకోక చిలక కాలేదు కదా. సో ప్రతి అదే విధంగా ప్రతి వ్యక్తి జీవితంలో కూడా అలాంటి కొన్ని దశలు ఉంటాయి. ఆ దశల లోపల మనం ఫేస్ చేయాలి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు అవేంటి అనేది, వాటిని మనం ఎలా సొల్యూషన్స్ తీసుకోవాలి, నెక్స్ట్ స్టేజ్ ఏంటి అనేది వెళ్ళిపోతాం. అక్కడే భయపడిపోకూడదు. ఎవరి జీవితంలోనైనా అలాంటివి జరుగుతూ ఉంటాయి. కొందరికి ముందు వస్తాయి, కొందరికి తర్వాత వస్తాయి, అంతే తేట. ఈవెన్ సీతమ్మ తల్లి కూడా అక్కడ లంక లోపల అశోకవనంలో రాక్షసుల మధ్య ఉండాల్సి వచ్చింది. అప్పుడు ఆవిడ నార చీరలతో ఉన్నప్పుడు ఆవిడను సీతమ్మ తల్లి కాదు అంటామా? అప్పుడు ఆవిడ సీతమ్మని, ఆవిడ ఆవిడ వ్యక్తిత్వంతోనే ఉన్నది. అది ఏంటి, అయోధ్యలో ఉన్నప్పుడు ఆ సింహాసనంలో రాముల వారి పక్కన ఉన్నప్పటి సీతమ్మనే ఇక్కడ అశోకవనం లోపల కూర్చున్న సీతమ్మనే. బట్ ఇక్కడ ఈవిడది ఒక దశ. అదేవిధంగా పాండవులు అజ్ఞాత అరణ్యవాసంలో చే ఉన్నప్పుడు వాళ్ళు ఈవెన్ అర అజ్ఞాతవాసంలో ఉన్నప్పుడు తమ పేర్లు కూడా చెప్పుకోకూడదు, తమ ఉనికినే చెప్పుకోకూడదు, మారు పేర్లతో ఉన్నారు. అప్పుడు వేరే పేర్లతో ఉన్నప్పుడు వీళ్ళు పాండవులు కాదు అంటామా? వాళ్ళు పాండవులే. వాళ్ళు పని వాళ్ళుగా చేరాల్సి వచ్చింది, తప్పదు. కొన్ని రోజులు మనం గడపాలి, గడుపుకోవాలి అంటే అలాంటి రోజులు వస్తాయి. పెద్ద పెద్ద రాజులు పాండవులకే, సీతమ్మ తల్లికే వచ్చింది, మనం ఎంతటి వాళ్ళము. అందుకని ప్రతి ఒక్కరి జీవితంలో ఇలాంటి స్టేజ్ వస్తుంది, దానికి భయపడకండి. దాన్ని మీరు జీవితంలో మీకు తెలిసిన ఆలోచనలతోటి, మీ కుటుంబ నేపథ్యంలతోటి ఎదుర్కొంటూ సమస్యలను నెక్స్ట్ స్టేజ్ ముందుకు వెళ్ళి మంచి జీవితాలను ఏర్పరచుకోవాలని ఈ న్యూ ఇయర్కి, కొత్త సంవత్సరంలో మంచి మంచి ఆలోచనలతో మీ భవిష్యత్తును ఏర్పరచుకోవాలని కోరుకుంటూ మీ Manjula Tumma. Thank you so much. Have a nice day.